Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. శనివారం పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో పోలింగ్ అధికారులకు ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొన్నారు. పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని ఒక వెయ్యి యాభై మంది పోలింగ్ అధికారులకు ఏప్రిల్ రెండు, ఏప్రిల్ నాలుగు, ఏప్రిల్ ఆరు తేదీల్లో మూడు రోజుల పాటు పోలింగ్ నిర్వహణకు సంబంధించి మాస్టర్ ట్రైనర్లచే అవసరమైన శిక్షణ అందించడం జరిగింది. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, గతంలో మనం వంద సార్లు ఎన్నికల విధులు నిర్వహించినప్పటికీ అప్రమత్తంగానే ఉండాలని, ప్రతి ఎన్నికకు ఎన్నికల కమిషన్ కొత్త కొత్త మార్గదర్శకాలను జారీ చేస్తుందని, నిబంధనలను పాటిస్తూ పకడ్బందీగా ఎన్నికల విధులు నిర్వహించాల్సి ఉంటుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. మే పదమూడున జరిగే పోలింగ్ను విజయవంతం చేసేందుకు పోలింగ్ అధికారులు ఎన్నికల కమిషన్ నిబంధనలు, మార్గదర్శకాలపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని, పోలింగ్ అధికారులకు అందించిన హ్యాండ్ బుక్ను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రెండు మూడు సార్లు చదవాలని కలెక్టర్ సూచించారు. పోలింగ్ సమయంలో ఏదైనా సమస్య ఉత్పన్నమైతే అనుసరించాల్సిన విధి విధానాలపై మనకు పూర్తి అవగాహన ఉండాలని, ఎన్నికల కమిషన్ నిబంధనలపై వివిధ రాజకీయ పార్టీల పోలింగ్ ఏజెంట్లకు సంపూర్ణ అవగాహన ఉంటుందని, మనకు నిబంధనలపై అవగాహన లేకపోతే ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉందని, కాబట్టి ప్రతి అంశంపై సంపూర్ణ అవగాహనతో పోలింగ్ విధులకు హాజరు కావాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట ఆర్డీఓ బి గంగయ్య, తహసీల్దార్ రాజ్ కుమార్, ఎంఈఓ సురేందర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తహసీల్దార్లందరికీ, అధికారులందరికీ, మాస్టర్ ట్రైనర్స్కి, P O A P O training and O P O training వచ్చిన అందరికీ నమస్కారం. మాట్లాడే ముందు ఒక రెండు నిమిషాలు ఉంది. ముందు ఎలక్షన్లో పిఓ ఏపీఓ చేశారు, ఓపీఓ ఓకే. ఎన్ని మంది మేము ఎక్స్పర్ట్స్ అనుకుంటున్నారు? మళ్ళీ చేయలేవండి. ఓకే అండి, మనం వంద సార్లు ఎలక్షన్ చేసినా, పోయినసారి కూడా మాట్లాడుకున్నాం ఈ అంశం. వంద సార్లు ఎలక్షన్ చేసుకున్నా నిన్నటి సర్క్యులర్ చూ చూడకపోతే ఫెయిల్ అవుతాం. అర్థమైంది కదా? ఎక్స్పీరియన్స్కి విలువ చాలా ఉంది, కానీ ఓన్లీ ఎక్స్పీరియన్స్తో ఎలక్షన్ వెళ్ళే వాళ్ళు ఆ ఆ లోపాన్ని తగ్గించుకోవాలి. ఎందుకు లోపం అంటున్నాను దాన్ని? గైడ్ లైన్స్ని జాగ్రత్తగా చదవండి, కొత్తగా ఇచ్చిన పుస్తకాల్ని మరొకసారి దిద్ది చూడండి, సర్క్యులర్స్ కూడా ఏమైనా కొత్తగా వచ్చుంటే చూడండి, మీకు ఇచ్చిన పిఓ ఏపీఓ ఓపీఓ మాన్యువల్ని ఒకసారి తిప్పి చూడండి. మారిన రూల్స్ చాలా ఉన్నాయి, నేనే డిఓలా చెప్తున్నాను మీకు, మారిన రూల్స్ చాలా ఉన్నాయి. ముందు ఎక్స్పీరియన్స్తో ఈ ఎలక్షన్ నేను ఈజీగా చేసుకుంటానని అనుకోకండి. ఓకే, మొదటిది ఇది. రెండోది, పోయినసారి కూడా చాలా గట్టిగా చెప్పడం జరిగింది, ఆ పోలింగ్ బూత్ లోపల పోలింగ్ బూత్ లోపల రాని ఎవరు రాజెవరు, ఎవరు బూత్ అది? మీది. పిఓది వాళ్ళు సహకరించే బృందాన్ని. నాది చెల్లదు, తహసీల్దార్ చెల్లదు, పోలీస్ చెల్లదు, క్యాండిడేట్ చెల్లదు, ఎవరిది చెల్లదు. ఆ గది మీది. ఆ గదిని మానిటర్ చేయాల్సింది, నడిపించాల్సింది మీరు. ఒక బాధ్యత ఇచ్చినప్పుడు, ఒక రోల్ ఇచ్చినప్పుడు, ఒక పవర్ ఇచ్చినప్పుడు ఉన్న వేల పైన ఓటర్స్కి మీరే న్యూట్రల్గా ఫేర్గా ఓటు వేయించడానికి మీరే దారి. అది మీ పవర్. అది రెస్పాన్సిబిలిటీ గ్రహించుకోవాలంటే దాన్ని ఎలా ఉపయోగించాలి, దాని వెనకాల ఉన్న చట్టాలు ఏంటి, ఏ చట్టాల ద్వారా మీకు ఆ పవర్ వచ్చిందని గమనించాలి. అది మీరు ఇప్పుడు చేస్తే కానీ అప్పుడు వీక్ అవుతారు. ఎందుకు? మీకు ఇది ఒక ఉద్యోగం అండి, మీకు నాకు ఇది ఒక ఉద్యోగం, సరేనా? చేస్తాము, ప్రయత్నిస్తాము, గట్టిగా చేయడానికి ప్రయత్నిస్తాము. పోలింగ్ సైడ్ అంటే అటువైపు ఉన్న వాళ్ళకి ఏంటి లైఫ్ ఆర్ డెత్. అది ఎలక్షన్ గెలిస్తే ఐదు సంవత్సరాలు ఒకవైపు, ఎలక్షన్ ఓడిపోతే ఐదు సంవత్సరాలు ఇటువైపు. వాళ్ళు మనకన్నా వంద సార్లు లోతుకెళ్ళి రూల్స్ని చదువుతారు. ఈ భయాన్ని ఎప్పుడు మనసులో పెట్టుకోండి. భయాన్ని భయం అనే చెప్తున్నాను, భయాన్ని మనసులో పెట్టుకోండి. మనకన్నా ఎక్కువ రూల్స్ వాళ్ళకి తెలుసు. వాళ్ళు రూమ్లో ఆర్గ్యూ చేసేటప్పుడు నేను ఈ ఓటుని ఛాలెంజ్ చేశాను కదా, మీరు ఒప్పుకోవట్లే, నేను టెండర్ ఓటు వేస్తా, మీరు నాకు దారి చూపించండి. ఈ ఓటు వేసిన వాడు వాడి ఐడెంటిటీని క్వశ్చన్ చేస్తున్నా, అర్థమైంది కదా, పెట్టలే, నేను పెట్టను, నేను మీరు ఓటుని స్లిప్ ఇచ్చిన తర్వాత నేను ఓటు వేయను అని వెళ్ళిపోతున్నాడు. అప్పుడు కానీ మీకు రూల్ తెలియపోతే గాబరా అయ్యారనుకోండి, అక్కడ ఉన్న ప్రతి ఏజెంట్, అక్కడ ఉన్న కెమెరా కూడా అందరూ వచ్చారే మా పిఓ గారికి ఏం తెలియట్లేదు, ఈ బూత్లో ఏదో అయిపోతుంది. లేకపోతే పొద్దున్న మాక్ పోల్ తర్వాత పాడైన ఈవీఎంలు పక్కన పెట్టుకున్నారు, మీరు మీ సెక్టర్ ఆఫీసర్కి ఇవ్వలే, వచ్చి కెమెరా తీస్తారు, అరే ఇంకో ఈవీఎం పెట్టుకున్నాడు, ఏదో చేస్తున్నాడు, వీడికి ఏదో పార్టీ ఉంది, వీడికి ఏదో ఇది ఉందని పెట్టి చెప్తారు. ఇవన్నీ మనకి ఏంటంటే అండి, నైంటీ నైన్ పర్సెంట్ ఎంత గట్టిగా ప్రిపేర్ అయ్యారు, మీకు సహకరించే బృందం ఎంత బాగా ట్రైన్ అయిందని తెలుస్తుంది. అంత బాగున్నంతసేపు నాకు అంత తెలుసు కదా అనుకోవడం సులభం. పాడైనప్పుడు గట్టిగా ఉండే వాళ్ళే రూల్స్ సరిగా గ్రహించాలి. ఓకే, నా ఫైనల్ రిక్వెస్ట్ అండి, ముందు కూడా చాలా బాగా పనిచేశారు మన బృందంతో, అస్సలే నాకు కంప్లైంట్ అనేది లేదు, మీకు గర్వం చాలా ఉంది, మీరు చాలా బాగా పనిచేశారు కాబట్టి. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఒక ఎన్నికలు బాగా చేసి బయటకు వచ్చాం, సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసాం, పీస్ఫుల్గా చేసాము, చాలా ప్రొఫెషనల్గా చేసాం. ఇంకో ఎన్నిక వచ్చిన తర్వాత కూడా అలాగే చేయాలి. కానీ ఏమంటాం దాన్ని మనం, is professionalism, ఒక హై క్వాలిటీ అలవాటు అయినప్పుడు అది అలాగే ఉండిపోవాలి. ఒక్క తప్పు అయితే మళ్ళీ అంత వెనకబడటం మొదలు పెడతారు. సరేనా, జాగ్రత్త పడండి. మీకేమైనా డౌట్లు ఉన్నాయా, మీకేమైనా అపోహలు ఉన్నాయా? సార్ ట్రైనింగ్ కొంచెం తొందర పెట్టుకుంటున్నాం, మీ పోస్టల్ బ్యాలెటింగ్ చేయించుకోవాలి కాబట్టి ఎన్నికలు ఒక ఇరవై ఐదు రోజుల తర్వాత ఉన్నా కానీ తొందర పెట్టుకుంటున్నాం. ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. ఒకసారి పుస్తకాలని తిప్పండి, చాలా ఎడ్యుకేటెడ్, చాలా నాలెడ్జబుల్ మీరంతా. ఒకసారి తిప్పి మీరు మీరు గ్రహించుకోండి, చర్చ పెట్టుకోండి ఒక్కొక్కరు చిన్న చిన్న పాయింట్స్. ఆ చర్చల్లోనే మీకు కొన్ని లోపాలు తెలుస్తాయి, వాటిని మీరు ఎలక్షన్ నాడు కవర్ చేసుకోగలరు. ఓకే, ఇంకేమైనా మీకు సజెషన్స్ ఏమైనా ఉన్నాయా? పోయిన ఎన్నికలు చూసిన వాళ్ళు సార్ ఇది ఇలా చేస్తే బాగుండే, మమ్మల్ని రిసీవ్ చేసుకోవడంలో ఇంకొంచెం మీరు బాగా చేయొచ్చు, లేకపోతే మాకు ఇంకేమైనా ఫెసిలిటీస్ కావాలి, ఏమైనా అలా ఉంటే కూడా మాట్లాడండి. ఖచ్చితంగా ఈసారి మేము వాటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటాం. వాస్తవాలు మాట్లాడండి, మేము అంతా బాగుందని చెప్పే అవసరం లేదు, నడవని చెప్పండి. అక్కడ ఏదో కదులుతున్నారు.
ఇష్టానుసారం మనసులో ఉందని చెప్పండి.
పోలీస్ స్టేషన్లో మెటీరియల్ బేటాలకు మెటీరియల్ కొంచెం అడ్జస్ట్మెంట్ కరెక్ట్ ఉండాలి సార్.
కూర్చోండి, నుంచోకండి, కూర్చోండి. అంటే ఏంటండి?
ఇంకా వాళ్ళు అప్పుడు చేసేసరికి వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి ఎనిమిది గంటల వరకు వాళ్ళు అదే చేస్తే మేము పని చేసుకోవడానికి లేట్ అవుతుంది.
అవును, ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. బిఎల్ఓలు చేయాలి, లోకల్ పంచాయత్ సెక్రటరీ చేయాలి, వార్డ్ ఆఫీసర్ చేయాలి. Previous day.